కార్పొరేట్ కంపెనీల లాభాల కోసమే కేంద్రంలోని బీజేపీ రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వాలు పనిచేస్తూ వారికి సహజ సంపదను దోచిపెడుతున్నాయని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి జి ఈశ్వరయ్య అన్నారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఈశ్వరయ్య మాట్లాడుతూ మోడీ ప్రభుత్వం కార్పొరేట్లకు కొమ్ము కాస్తూ అడవులు ఘనులు ఇతర సహజ సంపదను కార్పొరేట్లకు అప్పగిస్తుందని ఆరోపించారు లొంగిపోతామనే సమాచారాన్ని అందించిన మావోయిస్టులను బలవంతంగా తీసుకుపోయి కాల్చి చంపారని ఇవన్నీ ఫేక్ ఎన్కౌంటర్లని మండిపడ్డారు అటవీ సంపాదన రక్షిస్తున్న పదహారు మంది గిరిజన బిడ్డలను పట్టున పెట్టుకున్నారని ఇకనైనా మిగిలిన మావోయిస్టులను చర్చలకు ఆహ్వానించి సమస్యను పరిష్కరించుకోవాలని సూచించారు కార్మికుల హక్కులను కాలరాసే లేబర్ కోడ్లను మోడీ ప్రభుత్వం రద్దు చేసి వారిపై మోయలేని పని భారాన్ని మోపిందన్నారు అలాగే ప్రైవేట్ పరం కాకుండా విశాఖ స్టీల్ ప్లాంట్ కు గనులు కేటాయించి దాన్ని కాపాడుకోవాలని సీఎం చంద్రబాబుకు సూచించారు ఎన్నికల్లో ఇచ్చిన హామీలో భాగంగా స్టీల్ ప్లాంట్ కు గనులు కేటాయించేలా కేంద్రంపై ఒత్తిడి తీసుకురావాలని డిమాండ్ చేశారు తడపు స్టీల్ ప్లాంట్ రామ్ ండ పారిశ్రామిక వాడ కాకినాడ ఏమయ్యాయి వాటి పరిస్థితులు ఏమిటో బహిర్గతం చేయాలని అన్నారు ఈ నెల ఇరవై ఆరవ తేదీన ఖమ్మంలో సిపిఐ వందేళ్ల వార్షిక వేడుకలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు రాష్ట్రంలో చంద్రబాబు జగన్ పవన్ మోడీకి భజన చేస్తున్నారే తప్ప ఇచ్చిన హామీలు అమలు కోసం నిలదీయడం లేదన్నారు ఈ రాష్ట్రంలో ప్రభుత్వాలకు సిపిఐ ప్రత్యామ్నాయ విధానంగా మారుతుందని అందుకు అనుగుణంగా కార్యక్రమాలు నిర్వహించి అన్ని సామాజిక వర్గాలను కలుపుకుపోతామని అన్నారు ఈ సమావేశంలో సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు తాటిపాక మధు సిపిఐ కాకినాడ జిల్లా కార్యదర్శి కె బోడకొండ సహాయ కార్యదర్శి తోకల్ ప్రసాద్ నగర కార్యదర్శి పప్పు ఆదినారాయణ బొబ్లి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు మన శిక్షణ ఇవ్వాలి ఇక జిల్లా సంబంధించినది ఆయన కూడా మన బ్రీఫ్గా మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఇక్కడ నాయకులుగా ఉన్న నేను కానీ కేష్ణారావు గారు కానీ పి సత్యనారాయణ కానీ తోకర్ ప్రసాద్ మేమందరం కూడా జిల్లా ఎగ్జిక్యూటివ్ మెంబర్స్గా ఉన్నాం ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలోని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మనకు ముఖ్యంగా పార్టీకి ఎప్పుడు కూడా మన కార్మిక వర్గ పార్టీగానే ఈ జిల్లాలో ప్రధానంగా ఉంది ఒకటి రాజమహేంద్రవరం జట్ల లేబర్ యూనియన్ కాకినాడ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ భవన నిర్మాణ కార్మిక సంఘం అమలాపురం రాజోళ్ళు రాజోళ్ళు తాలూకాలో ఉన్న రైతు వ్యవసాయ కార్మిక సంఘం ఇటు రామచందరపురం ఇలా ప్రధానంగా మనం కార్మిక వర్గ సభ్యులుగానే మనం ఉంది కార్మిక సభ్యత్వం మనం ఉన్నాం ఈరోజు జిల్లా విడిపోయిన తర్వాత ఉమ్మడి జిల్లాలోనే విద్యార్థి యోజక రంగాలు బలహీనంగా ఉన్నా జిల్లా విడిపోయిన తర్వాత భరత్గా మన నిర్మాణాన్ని తక్కువ కావడం కూడా జరిగింది ఇప్పుడు మళ్ళా ఒక యువనేత మన విద్యార్థి దశ నుండే విద్యార్థి ఉద్యమాల్లో తడిగట్టు గుర్తు వేసుకొని ఆనాడు విద్యార్థి సంస్థలపై అనేక పోటలు చేస్తూ పనిచేసిన ఆనాటి ఉమ్మడి ఏపీ ఏఎస్ఏ ప్రధాన కార్యదర్శిగా జి ఈశ్వరయ గారి సక్సెస్గా సాధించిన విషయం మీ అందరూ తెలిసింది దాని తర్వాత ఏమైనా వచ్చిన తర్వాత మేమందరం ఆయన కింద ఆయన ప్రసాద్గా ఉండి మేమందరం కూడా పనిచేస్తాం మనమే పరిస్థితి ఈరోజు వస్తుంది అంతేకాకుండా కోస్టల్ కార్డీ చెప్పారు ఒక ఇండస్ట్రీ కూడా పెట్టని పరిస్థితి కానీ సెష పేరుతో భూములు తీసుకున్నారు సెస పరిస్థితి కూడా అగమ్య ఉంది ఈ విధంగా జిల్లా జిల్లా తరసరా తగ్గుతుంది జిల్లా సమగ్రం కూడా ఉంది అంతే కాకుండా మన మున్సిపల్ కార్మికు రంగంలో మీకు తెలుసు ఈ రోజు మనకి సాంబకోట పిఠాపురం తురి